ఉంది నెంబర్, నెంబర్ నెంబర్ ఉంది. ఆయన చేస్తున్నారు సార్. కంప్లైంట్ సీన్ ఉన్నాడు, సీను చేసేది. సీనుకి ఫోన్ చేస్తే అక్కడ చాలా ఫోన్ చేస్తే.
నమస్కారం. ఈరోజు HT వినియోగదారుల మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. HT వినియోగదారులకి ఏమేమి సమస్యలు ఉన్నాయి, బిల్లింగ్ ఇష్యూస్ కానీ లేకపోతే అదర్ ఇష్యూస్ ఏమున్నాయి అనేది సహజంగా ప్రతి మూడు నాలుగు నెలలకి ఒకసారి వాళ్ళతోటి మీటింగ్, ఇలాంటి మీటింగ్ కండక్ట్ చేసి తెలుసుకొని అవన్నీ రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఇది మామూలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటి పద్ధతే. దాని ప్రకారం ఈరోజు HT కన్జ్యూమర్స్ మీట్ జరపడం జరిగింది. దగ్గర దగ్గర ఒక twenty five to thirty consumers వచ్చారు. సో మే అందరికీ ఇంటిమేట్ చేశాము. బట్ ఇష్యూస్ చెప్పాలి, ఏదన్నా ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే వస్తారు మీటింగ్కి. ఆ విధంగా ఒక ఇరవై ఐదు మంది వచ్చారు. వాళ్ళు ఒక ఇరవై ఐదు మందిలో కూడా ఓ పదిహేను మంది వాళ్ళ సమస్యలు చెప్పారు. అన్నీ కూడా నోట్ చేసుకున్నాము. ఆ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పెద్ద మేజర్ ఇష్యూస్ ఏం లేవు. ఒక కాకపోతే ఈ ప్రస్తుతం మనం వేస్తున్న ట్రూ అప్ ఛార్జెస్, తర్వాత fuel fuel and power purchase cost adjustment అని ఒక ఛార్జ్ ఒకటి వేస్తున్నారు. అటువంటివి గతం గతం నుంచి కూడా బిల్లుల్లో యాడ్ చేస్తున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ వాళ్ళు ఇంకొకసారి దాని గురించి ఆ ఛార్జెస్ భారం ఎక్కువగా ఉంది, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పునరాలోచన చేసి అవి లేకుండా చేస్తే ఇండస్ట్రీస్ బాగా రన్ చేసుకోవటానికి మాకు ఇబ్బంది లేకుండా ఉంటుందని తెలియజేశారు. దాన్ని మనం ప్రస్తుతం ఏపీఈఆర్సీ బహిరంగ ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నారు టారిఫ్ ఫైనలైజ్ చేయడం కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి. దానిలో భాగంగా వాళ్ళకి ఈ రిప్రజెంటేషన్స్ కూడా అన్నీ సబ్మిట్ చేసి ఈ విషయాలు ఒకసారి పరిశీలించమని కోరటం జరుగుతుందని తెలియజేశాం. ఇంకా అదర్ ఇష్యూస్ ఏం మేజర్గా ఏం లేవు. ఇది రెగ్యులర్గానే జరుపుతాము. ఈ మీటింగ్ తర్వాత మళ్ళీ మూడు నెలలకు మళ్ళీ మీటింగ్ జరుపుతాం. ఓకే, thank you.
బిల్లులు జనరేట్లో కొంచెం గ్యాప్ వస్తుందని చెప్పి అన్నారు కదా సార్.
Bill generate.
Bill జనరేషన్లో ఏం గ్యాప్ ఏం లేదు. ఎవ్రీ HT రీడింగ్స్ అన్నీ కూడా ఒకటి రెండు మూడు తారీఖుల్లో తీసేస్తాం. ఎప్పుడు కూడా ప్రతి ప్రతి నెల మూడో తారీఖు లోపు HT రీడింగ్లు అన్నీ కూడా బిల్లులు తీసేసి ఐదో తారీఖు కల్లా బిల్లులు ఇచ్చేస్తారు వాళ్ళకి. బిల్లు వాళ్ళకి కాకపోతే ఒకరిద్దరు మాకు బిల్లు అందలేదని చెప్పారు. దాన్ని మెయిల్ మెయిల్ ద్వారా పంపిస్తున్నాము. పోస్టల్ డిలే లేకపోతే కొన్ని రూరల్ ఏరియాస్లో ఉండే ఫ్యాక్టరీలకి పోస్ట్ పోస్ట్ కమ్యూనికేషన్ ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. బట్ మెయిల్ మెయిల్ ఐడి ఇస్తే దానికి మెయిల్కి వెళ్ళిపోతుంది బిల్లు. అటువంటి సౌకర్యం ఉంది, ఇబ్బంది ఏం లేదు అందరికీ. ఐదో తారీఖు కల్లా పర్ఫెక్ట్గా బిల్స్ ఇచ్చేస్తాం ప్రతీ నెల కూడా.
పెద్ద మొత్తంలో ఏమైనా బకాయిలు ఉన్నాయి సార్ వాళ్ళ నుంచి రావాల్సిన?
ఏవో ఉన్నాయి ఆ కొన్ని సిక్ ఇండస్ట్రీస్ ఇప్పుడు రన్నింగ్లో లేనేటివి, రన్నింగ్లో ఉన్న వాళ్ళు అందరూ కడుతున్నారు. కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండి ఏదన్నా వ్యాపార పరంగా ఇబ్బందులు ఉన్న సర్వీసులు కొన్ని డిస్కనెక్షన్లో ఉన్నాయి ఉన్నాయి బిల్ స్టాప్లో కూడా ఉన్నాయి. అటువంటి వాటికి సహజంగానే బకాయిలు ఉంటాయి. వాళ్ళు మళ్ళీ పవర్ సప్లై తీసుకునేటప్పుడు అవన్నీ క్లియర్ చేసి తీసుకుంటారు, దానికి ఇష్యూ ఏం లేదు. అలాగే గవర్నమెంట్ కొన్ని పెండింగ్ ఉన్నాయి. వెలుగొండ టనెల్స్ ఒక తొంభై కోట్లు కట్టాలి. అలాగే మన ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, collector office, medical, Panchayati Raj, irrigation, water supply కొన్ని ఇట్లాంటి డిపార్ట్మెంట్లు అవన్నీ కూడా కంటిన్యూగా పర్సూ చేస్తున్నాము. వాళ్ళకి లెటర్లు పంపిస్తున్నాం జిల్లా అధికారులకి, హెచ్ఓడిస్ అందరికీ ప్రతి నెల. వాళ్ళు కూడా బడ్జెట్ బడ్జెట్ రిలీజ్ అయిన దాన్ని బట్టి క్లియర్ చేస్తామని చెప్పి చెప్తున్నారు.
Okay, thank you.
Thank.